శ్రీవారి మెట్ల నుంచి అక్కడ నుంచి అక్కడ బస్సెస్ ఎక్కుతాం కదా, అక్కడ బస్సు ఎక్కినప్పుడు సిఆర్ఓ ఆఫీస్ నుంచి బస్సు ఎక్కుతాం కదా మనం. ఇక్కడ ఆకాశగంగకి అన్నప్రసాద్కి వస్తాం కదా, అన్నప్రసాద్ కాడ దిగాలి. ఇక్కడ అన్నప్రసాద్ కాడ ఇగో మనం ఇక్కడ దిగాల. అన్నప్రసాద్ కాడ దిగంగానే కొంచెం ఇగో ఇట్లా కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ బోర్డు వస్తుంది చూడండి, పాప వినాశనం, ఆకాశగంగ, గోరపురం డ్యామ్. అది కాదురా, పర్విత మండపం, జపాలి తీర్థం. చూడండి గైస్, ఇగో ఇదే జపాలి తీర్థం బస్ వచ్చింది. ఇగో ఇదే జపాలి తీర్థం, ఇది ఒకటే. చూడండి గైస్, ఇగో ఇల్లనే ఎక్కాలి మనం. మా బస్సు అయితే వచ్చేసింది, Papavinasanam బస్సు వచ్చింది. ఇప్పుడైతే ఎక్కుతున్నాం మేము జపాలి తీర్థం పోయేది. అయితే బస్సు ఎక్కేసినాం పాప వినాశనంకి. జపాలి తీర్థం అవన్నీ తిప్పుతాం అనమాట. 3 టెంపుల్స్ తిరుగుతుంది ఒక్కొక్క బస్సు. Papavinasanam బస్సు ఎక్కుతానేమో 3 టెంపుల్స్, ఇంకా 3 టెంపుల్స్ తిప్పేస్తారు ఇప్పుడు. చూడండి గైస్, ఫుల్ రష్ ఉన్నారు అనమాట. టికెట్ వచ్చేసి 120, 120తో 6 టెంపుల్స్ వెళ్ళొచ్చు మనం. ఈ పాప వినాశనం ట్రిప్ అనేమో ఒక 3 టెంపుల్స్ తిప్పుతుంది బస్సు. మళ్ళీ ఇంకా 3 టెంపుల్స్ ఏమో సేమ్ ప్లేస్కి, మనం సేమ్ ప్లేస్కి వెళ్ళిన తర్వాత వేరే బస్సు ఎక్కి వెళ్ళాలి. శ్రీవారి పాదాలని ఉంటుంది, ఆ బస్సు ఎక్కితే ఇంకా 3 టెంపుల్స్ అది తిప్పుతుంది. ఇంకా ఫస్ట్ అయితే Papavinasanam కాడికి వచ్చేసినాం అనమాట. Papavinasanam అంటే ఫస్ట్ త్రీ టెంపుల్స్ తిప్పుతుంది కదా, ఫస్ట్ అయితే Papavinasanam తీసుకొచ్చింది. మనమైతే వెళ్దాం, ఎట్లుందో చూసేద్దాం గాలి. చూడండి ఇక్కడ కూడా షాపింగ్ చాలా ఉన్నాయి అన్నమాట. మేము మార్నింగ్ మార్నింగ్ వచ్చేసినాం. టైం అయితే 8 అవుతుంది ఇప్పుడైతే. 8 o'clock వరకు వచ్చేసినాం మేమైతే. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కోతి కూడా కూర్చుంది చూడండి, మంచిగా కీర తింటుంది. హాయ్ అమ్మా, కీరాలు తినేస్తారు. ఐస్ ఇక్కడ మీకు ఏది కావాలంటే దొరుకుతుంది. మీరు ఫుడ్ కూడా ఏం తెచ్చుకోకున్నా పర్లేదు, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఫ్రూట్స్ కూడా అన్నీ, ప్రతి ఒక్కటి ఐటమ్ మంచిగా ఏదంటే అది కొనవచ్చు. చూడండి Papavinasanam dam, Papavinasanam డ్యామ్కి అయితే వచ్చేసినాం. చూడండి ఇగో ఇదైతే డ్యామ్ అనమాట. గేట్ అయితే క్లోజ్ చేసారు. అంటే అప్పుడు అంట గేట్ తెరిచి ఉంటుండే, ఓపెన్ చేసి ఉంటుండే, అప్పుడు అందరు చూడడానికి వెళ్తుండే. బట్ మొన్న ఎవరో చనిపోయారని చెప్పేసి గేట్ మూసేసారు గైస్. అందుకోసం ఇక్కడ గేట్ పెట్టేసి చూడండి. చూడండి Papavinasanam dam ఇదే గైస్. బాబా బాబా చూడండి గైస్, చూడండి ఇంకా మౌంటైన్ మొత్తం కొండలు ఎట్లున్నాయి, పెద్ద పెద్ద కొండలు. ఇగో చూడండి గైస్, శ్రీ గంగాదేవి అమ్మవారు, శ్రీ గంగాదేవి అమ్మవారు. మీకు అక్కడ వెళ్ళి చూపెడతా, మొత్తం లోయ ఉంటుంది, మొత్తం ఇట్లా డ్యామ్ అనమాట. వాటర్ ఫోర్స్ మొత్తం లోయ అనేది పోయింది, లోయ అనేది పడ్డదంట అప్పుడు. అంటే ఫుల్ పెద్దగా ఉంటుంది డ్యామ్ అయితే, చూపెడతా మీకు. ఇంకా ఇక్కడ స్నానాలు చేస్తారు అన్నమాట. మస్తు ఉంటుంది గైస్, వచ్చి చూడండి ఒకసారి అయితే, చాలా బాగుంటుంది. చూడండి మీకు పబ్లిక్ ఉన్నారా లేదా అనేది మీకు ఈ చెప్పులు చూస్తేనే అర్థమైపోతుంది.
చూడు ఇగో, ఈ చెప్పులు చూడు ఎంత ఎన్ని ఉన్నాయి చెప్పులు అయితే. చెప్పులు చూస్తే అర్థమైపోతుంది. మీరు ఫొటోస్ కావాలన్నా ఫోటోలు దిగాలి, ఫోటోలు దిగుదాం అంటారు మా బాలాజీ గారు అయితే. ఫోటోలు ఎందుకురా, మన దగ్గర ఐఫోన్ ఉంది, ఐఫోన్ ఫోటోలు దిగుదామంటే ఇంటలేడు. ఇగో చూడండి గైస్, ఇగో ఇక్కడ స్నానం చేసుకోవాలి అంటే ఈ వాటర్తో స్నానం చేస్తే చాలా మంచిదంట, పెద్దలు చెప్పిండు అనమాట, చేస్తే మంచిదంట. Papavinasanam dam కదా, అమ్మవారి వాటర్ వస్తాయంట ఇక్కడ, చేసుకోవాలి అమ్మవారి వాటర్తో. స్నానం చేసిన తర్వాత అక్కడ దర్శనం తీసుకోవాలి అమ్మవారిది. చూడండి చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ఎంత చాలా బాగుందో. ఒకసారి అయితే చూడండి, మీరు కూడా ఒకసారి రండి తిరుపతికి వచ్చినప్పుడు అయితే మర్చిపోకండి. టెంపుల్స్ అయితే 6 టెంపుల్స్ ఉంటాయి, అస్సలు మర్చిపోకండి, అస్సలు మర్చిపోకండి. పెద్దది చాలా పెద్దది, నీకు చిన్నగానే అనిపిస్తుంది కానీ మన నీకు ఇంకోటి జపాలికాడ కూడా ఉంటుంది, పెద్ద డ్యామ్ ఉంటుంది జపాలికాడ, చూపెడతాం, మస్తు పెద్ద ఉంటుంది అది. ఇంకా ఇళ్ళకి ఇళ్ళకి దిగుతావా? ఎలా కొట్టేస్తారు, పట్టుకొని దంచుతారు. చూడు గైస్, మనమైతే స్నానం చేసేద్దాం. స్నానం చేసినాక వీడియో అయితే తీసేస్తాం. తెల్ల గైస్ క్లోజ్. కోతి చూడండి గైస్, ఎంత మంచిగా ఉంది ఇక్కడ. బాబా బాబా చాలా ఉన్నాయి వీళ్ళు, దీంట్లో తోకలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి కోతులు. చూడండి గైస్, బాబా బాబా ఈ బ్రో అయితే వేసేసి తినేస్తున్నారు మంచిగా. మనమైతే స్నానం చేసుకున్న తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అందరేమో దండలు కట్టి ఆరేస్తారు కదా, ఈ అంకుల్ శారీని ఎట్లా కట్టేసిండు అంటే చెట్టు కట్టేసిండు ఒకటి, ఇంకోటి కట్టలేక పట్టుకుండు. ఆరి ఎట్లా అంటే గాలి వస్తుంది కదా, గాలి కారిపోతుందేమో అని అట్లా పట్టుకుండు. అంకుల్ టాలెంటే టాలెంట్. ఇక మనోడైతే స్నాప్ తీస్తున్నా. Papavinasanam dam ఎవరు చూపెట్టలే ఇంతవరకు ఈ వీడియో. Papavinasanam అయితే మనమైతే చూపెడుతున్నాం. చాలా పెద్ద ఉంది గైస్ Papavinasanam dam అయితే. చూడండి ఇగో. ఇప్పటిదాకా బాలాజీ చిన్న ఉంది చిన్న ఉంది అన్నాడు, ఇప్పుడు చూడండి ఎంత పెద్ద.
చిన్నగానే ఉందిరా మరి అది.
ఇప్పుడే కదా అయ్యా అన్నావు, మళ్ళీ చిన్న ఉందంట. చూడండి గైస్, బాబా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మనమే, ఇంతవరకు అవ్వాలి చేయలేరు ఇంత పెద్ద డ్యామ్ ఎక్స్ప్లోర్ మనమే చేస్తున్నాం. చూడండి గైస్ లొకేషన్ అయితే ఎంత బాగుంది.
అరే దాని మీద అన్ని ఎలుక పిల్లలా ఏంటి అవి?
ఏడా ఎలుక పిల్లలు, ఎలుక పిల్లలు అంటారు గైస్.
దాని మీద అగో.
డ్యామ్ మీద అంట గేట్ పెట్టుకుని ఎలుక పిల్లలు అంటారు.
అది కోతి పిల్లలు రా.
చూసినావా గైస్, ఇక్కడ కోతి పిల్లల్ని పట్టుకొని ఎలుక పిల్లలు అంటుండు. ఎట్లా రా నువ్వు ఇట్లా అయితే.
అరే ఆడికి కింద చూడరు ఎట్లా కనిపిస్తున్నాయి అవి.
కోతి పిల్లలు, నాకైతే కోతి పిల్లలు కనిపిస్తున్నాయి మనం.
నువ్వు చెప్పినాక
ఏ ఊకోరా గైస్, మినిమం ఉంటుంది మన డ్యామ్తో అయితే. చాలా పెద్ద ఉంది యారా.
ఒక్కసారి కింద అయితే
హెడేట్ కింద కరపాకు చెట్టు అనమాట. కరపాకు కావాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు గైస్. కరివేపాకేరా నిజంగానే.
నడిపోదామయ్యా గైస్, మేమైతే వెళ్ళిపోతున్నాం గైస్. సూపర్ ఉంది గైస్ డ్యామ్ అయితే చాలా బాగుంది. దర్శనం అయితే అయిపోయింది గంగాదేవి అమ్మవారి దగ్గర. ఇప్పుడు నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టెంపుల్ అయితే గంగాదేవి అమ్మవారి. అంటే పాప వినాశనం బస్ ఎక్కినాం అనుకో 3 టెంపుల్స్ తీసుకెళ్తారు కదా, అంటే లాస్ట్ టెంపుల్కి ఫస్ట్కి తీసుకెళ్తారు. ఎట్లా అంటే ఇప్పుడు లాస్ట్ టెంపుల్కి ఫస్ట్ లాస్ట్ ఉన్నదేమో గంగాదేవి అమ్మవారిదే Papavinasanam dam. తర్వాత ఏ టెంపుల్ ఉందో చూద్దాం. Okay guys bye. మో వద్దు వద్దు మో. ఇగో పాము పాము ఇగో ఇగో పాము పాము పాము. అరే దుల్లాలు కనిపించకుండా వేసేయాలండి మన వాళ్ళు వచ్చి కనిపించకుండా వేసేస్తే మంచిగా ఉంటుంది. అగో అగో అరే పాము పాము పాము
Bus bus.
పాము తీసుకొని ఏడుస్తున్నాను మొత్తం. పాము ఇస్తలేడు మళ్ళీ తీసుకొని. చాలా అలవాటు అయిపోయింది పాము అయితే. నాకైతే మస్తు అలవాటు అయిపోయింది. పాము పాము కావాలని ఏడుస్తుండు. మన పాము కొన్నాం ఇచ్చేసిండు.
అది కూడా పెద్దగా ఉన్నాయి, ఇక్కడ తీసుకుంటావా?
అగో అగో ఓ పెద్ద పెద్ద పాములు ఇవి. అగో చూసినా పెద్ద పాములు చూడంగానే మన పాము మనకి ఇచ్చేసిండు మళ్ళా.
అయ్యో.
ప్రాంక్ అయితే స్టార్ట్ చేద్దాం మీ పాముతోనైతే.
Bus bus bus.